Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే భరత్ చక్రధర్ పల్లవిని మోసం చేసి చక్రధర్ కంపెనీ తన సొంతం చేసుకొని చక్రధర్కి పల్లవికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఇక భరత్ ఎవరో కాదు, చక్రధర్ కన్న కొడుకే అని పల్లవి అయితే ఈరోజు నిజం తెలుసుకోబోతుంది. మరిక ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ప్లాన్తో భరత్ ఎలా చేయబోతున్నాడు, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే భరత్ని తన వైపుకు తిప్పుకోవాలని చెప్పి పల్లవి అయితే చక్రధర్కి కాల్ చేసి, డాడీ నిన్ను అర్జెంటుగా కలవాలి, నేను భరత్ ఇద్దరం కలిసి వస్తున్నాము, ఇక మనం రోజు కలుసుకునే ప్లేస్కు అక్కడికి రా డాడీ అని చెప్పి పల్లవి అయితే చక్రధర్కి కాల్ చేసి చెప్తుంది. దాంతో చక్రధర్ అయితే సరే బేబీ, ఇక నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, ఇక నువ్వు భరత్ ఇద్దరు బయలుదేరి రండి, అసలు దేని గురించి మాట్లాడాలి అని చెప్పి ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక నేను అక్కడికి వచ్చాక చెప్తాను కదా డాడీ అని ఇక పల్లవి భరత్ ఇద్దరు కూడా చక్రధర్ని కలవడానికి ఒక ప్లేస్కి వస్తారు. ఇక అప్పుడే పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, డాడీ నువ్వు భరత్కి ఉద్యోగం ఎలాగైనా రప్పించాలి, భరత్ ఖాళీగా ఉన్నాడు, పెళ్ళై ఇలా ఖాళీగా ఉంటే తనని ఎలా పోషిస్తాడు ప్రణతిని, చాలా ఫీల్ అవుతున్నాడు, నేను అర్థం చేసుకోగలను నా తమ్ముని మనసు, కాబట్టి నువ్వు ఏదో ఒక విధంగా భరత్కి ఉద్యోగం ఇప్పించాలి డాడీ అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి అయితే చక్రధర్తో. అప్పుడే ఇక చక్రధర్ అయితే సరే బేబీ, నువ్వు చెప్పినట్టే భరత్కి మంచి ఉద్యోగం చూస్తాను, ఇక ఇప్పుడు ఉద్యోగం ఉండాలంటే కానీ కనీసం డిగ్రీలో పీజీలు కంప్యూటర్ సైన్స్ మొత్తం నేర్చుకుని ఉండాలమ్మా, భరత్కి అవన్నీ తెలియదు కదా, పీజీలు చెయ్యలేదు కదా, భరత్కు జాబ్ చూడడం చాలా కష్టమే, కానీ తప్పకుండా చూస్తానమ్మా అని చెప్పి ఇక చక్రధర్ అయితే అంటూ ఉంటాడు.
తను
అప్పుడే ఇక భరత్ అయితే తప్పకుండా నాకు ఇప్పుడు జాబ్ చాలా అవసరం సార్, ఎలాగైనా నాకు జాబ్ వచ్చేలా చెయ్యండి సార్ అని ఇక పదే పదే సార్ అని చక్రధర్ని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చక్రధర్కి అయితే తెలుసు కదా భరత్ ఇక తన కన్న కొడుకే అని, నువ్వు అలా పదే పదే నన్ను సార్ అనొద్దు, ఇక నువ్వు నన్ను బాబాయ్ అను, మీ అక్క అవని కూడా నన్ను బాబాయ్ అని పిలుస్తుంది అని ఇక చెప్తూ ఉంటాడు. ఇక చక్రధర్ అయితే దాంతో ఇక భరత్ అయితే సరే బాబాయ్, ఇక నాకు జాబ్ తొందరగా చూడండి, ఇంట్లో ఒంటరిగా ఖాళీగా కూర్చొని ఏం చేయాలో అర్థం కావట్లేదు అని ఇక ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి చక్రధర్ అయితే ఇక భరత్ని మన వైపుకు తిప్పుకొని అవనిని ఒక ఆట ఆడించడానికి ఇక భరత్ ఖచ్చితంగా ఇక మన బిజినెస్లోనే మన కంపెనీలోనే ఏదో ఒక జాబు ఇప్పించాలి అని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇలా మాట్లాడి ఇక భరత్ పల్లవి అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇక చక్రధర్ ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా ఇక వాడికి ఏదో ఒకటి జాబ్ చూడాలి, ఇక వాళ్ళని చూసుకునే బాధ్యత నాదే కదా, ఇక వాళ్ళని అనాథలుగా వదిలేశాను, కానీ ఇప్పుడు మళ్ళీ వాడు నా దగ్గరికే జాబ్ కోసం వచ్చాడు. పల్లవికి ఇదంతా తెలియదు కదా, భరత్ నా కన్న కొడుకని పల్లవికి తెలిస్తే ఎలా, ఇక తట్టుకోలేదు. కాబట్టి ఇక నేను ఎలాగైనా నా కొడుకుకు సహాయం చేస్తే బాగుంటుంది, కానీ ఈ నిజం పల్లవికి తెలియకుండా ఉండాలి. అంటే ఇక ఎక్కడో ఎందుకు, ఇక నేను నా కొడుకు భరత్కి నా ఆఫీస్లోనే ఉద్యోగం ఇస్తాను, ఇక నా కంపెనీలోనే ఇలా ఇక తనను ఉద్యోగం చేసేలా చేస్తాను అని చెప్పి చక్రధర్ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే ఇంతలోనే చక్రధర్కి కాల్ చేస్తుంది. ఏమైంది డాడ్, ఇక వేరే కంపెనీలో ఏమైనా జాబ్ చూసావా? భరత్ రేపే ఇక జాయిన్ అవుతానని అంటున్నాడు, త్వరగా తనకు జాబ్ వచ్చేలా చెయ్యమని చెప్పాను కదా అని ఇక అంటూ ఉండగా పల్లవి ఇక మన ఆఫీస్లోనే జాబ్ ఇద్దామనుకుంటున్నానమ్మా భరత్కి, ఏమంటావు? ఇక నా కింద పిఏగా ఇక భరత్ని ఉండమని చెప్పు, ఇక అలా ఆ వర్క్ చేస్తాడా లేదా ఒక్కసారి కనుక్కో అమ్మా, ఇక నేను మేనేజర్ని కదా, ఇక నా కింద తను పిఏలాగా పనిచేయమనుకున్నాళ్ళు, తర్వాత ఏదో ఒక మంచి జాబు ఇక చూస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు చక్రధర్ అయితే పల్లవితో. దాంతో ఇక పల్లవి అయితే గుడ్ ఐడియా డాడీ, ఇక నువ్వు తప్పకుండా ఏదో ఒక సహాయం చేస్తావని నీ దగ్గరికి వచ్చాను, ఇక మన ఆఫీస్లోనే జాబ్ ఇవ్వడం ఇంకా భరత్ అదృష్టం అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇక సరే డాడ్, కాల్ కట్ చేయండి, నేను ఇప్పుడే భరత్ దగ్గరికి వెళ్ళి భరత్తో మాట్లాడి వస్తాను అని చెప్పి పల్లవి అయితే భరత్ దగ్గరికి బయలుదేరుతుంది. అప్పుడే ఇక భరత్ అయితే ఏమవుతుందో ఏమో, నాకు జాబ్ వస్తుందా లేకుంటే ఇక ఏం జరుగుతుందో ఏమో, ఇక జాబ్ వస్తే బాగుండని ఇక ఇలా ఆలోచిస్తూ ఉంటాడు భరత్ అయితే. ఇంతలోనే పల్లవి అయితే స్వీట్ బాక్స్ తీసుకొని, భరత్ నీకు జాబ్ వచ్చేసింది, మా డాడీ కంపెనీలో ఇక నువ్వు జాబ్ చేయబోతున్నావు, కాకపోతే నీది చిన్న జాబు, మా డాడీ కింద పిఏగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక భరత్ అయితే ఏదో ఒకటి ప్రస్తుతానికైతే ఇక నాకు ఆ జాబ్ ఇవ్వండి, తర్వాత ఇక నెమ్మదిగా పెద్ద పోస్ట్లోకి ఇక నన్ను ఇలా పంపిస్తానని చెప్పాడు కదా బాబాయ్, అది చాలక్క, చాలా thanks అక్క అని చెప్పి భరత్ అయితే ఇలా ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే చూసావా, మీ అవని అక్క తీసుకోవాల్సిన బాధ్యత నేను మా నాన్న తీసుకొని నీకు జాబ్ ఇప్పించాము, ఇక మా కృతజ్ఞత ఇక నువ్వు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి, మేమేం చెప్తే అది వినాలి సరేనా అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది భరత్తో. అప్పుడే ఇక భరత్ అయితే తప్పకుండా అక్క, ఇక నువ్వు నా సొంత అక్క కంటే ఎక్కువగా నా గురించి నా జీవితం గురించి అర్థం చేసుకున్నావు, అలాంటిది ఇక నీకు ఎందుకక్క నేను అన్యాయం చేస్తాను, ఇక నిన్ను తప్పకుండా నిన్ను గుర్తుపెట్టుకుంటాను అని ఇక ఇలా భరత్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఈ విధంగానైతే ఇక రేపు జాయిన్ కావాలి చక్రధర్ ఆఫీస్లో భరత్ అని చెప్పి పల్లవి అక్క నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇలా భరత్తో పల్లవి మాట్లాడుతున్న మాటలన్నీ కూడా అవని ప్రణతి వింటారు.
ఏంటి చక్రధర్ మామయ్య దాంట్లో ఇక భరత్ పనిచేయడం ఏంటి? ఇక వదిన మామయ్య ఎలాంటి వాళ్ళు మనకు తెలుసు కదా వదిన, అసలు భరత్ ఎందుకు ఇలా మారుతున్నాడో నాకేం అర్థం కావట్లేదు వదిన. ఎలాగైనా భరత్ని ఇక ఆ పల్లవి మాయ మాటలు నమ్మకుండా పల్లవి మాయలో పడకుండా మనమే కాపాడుకోవాలి వదినే అని చెప్పి ప్రణతి అయితే అంటూ ఉంటుంది అవనితో. అప్పుడే ఇక అవని అయితే నువ్వేం టెన్షన్ పడకు ప్రణతి, నేనున్నాను కదా, నా తమ్ముడిని నా దారిలోకి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అవని అయితే ప్రణతికి ధైర్యం చెప్తూ ఉంటుంది. పల్లవి వెళ్ళిపోగానే ఇక ప్రణతి ఇక అవని ఇద్దరు కూడా భరత్ దగ్గరికి వస్తారు. ఇక ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నీకు నీ సొంత అక్క కంటే ఆ పల్లవి అక్క ఎక్కువైపోయిందా? ఎందుకు నువ్వు పల్లవితో ఇంత క్లోజ్గా ఉంటున్నావు? ఆ పల్లవి గురించి నీకు తెలియదు, ఇక తను ఎలాంటిదో తెలిస్తే నువ్వు తనతో మాట్లాడ కూడా మాట్లాడవు అని చెప్పి అంటూ ఉంటుంది అవని అయితే. దాంతో ఇక భరత్ అయితే ముందుగా ఏంటక్క పల్లవి అక్క చాలా మంచిది, ఎందుకు పల్లవి అక్క గురించి ఎలా మాట్లాడతావు? నాకు ఈరోజు జాబ్ ఇప్పించింది, రేపటి నుంచి నేను ఆఫీస్కు వెళ్ళబోతున్నాను అని ఇక సంతోషంగా అంటూ ఉండగా అప్పుడే ఇక భరత్నైతే కొంచెం పక్కకు తీసుకెళ్ళి అవని అయితే ఇలా చెప్తూ ఉంటుంది, అసలు ఆ చక్రధర్ ఎవరో కాదురా, మన కన్న తండ్రి. పల్లవి నువ్వు నేను ముగ్గురం కూడా ఒకే తండ్రికి పుట్టామురా, ఇక అదంతా నీకు తెలియదు కాబట్టి ఇక నువ్వు వాళ్ళను గుడ్డిగా నమ్ముతున్నావు, మనల్ని అనాథనం చేసి ఇక మన బతుకులతో ఆడుకుంటున్నారా చక్రధర్. ఇక నువ్వు ఇప్పుడు తన ఆఫీస్లో పని చేయడం చాలా ముఖ్యం, కానీ నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి సరేనా అని చెప్పి అంటూ ఉంటుంది అవని అయితే భరత్తో. అప్పుడే ఇక భరత్ అయితే ఏం చేయాలి చెప్పక్క, ఇక నేను పైకి అలా నటిస్తున్నాను కానీ ఆ పల్లవి ఎలాంటిదో నాకు తెలియదా? ఇక నేను ఎప్పటికీ ఆ పల్లవికి ఇక పడిపోనక్క, నువ్వంటే ఏంటో నాకు తెలుసు, ముందు ఇప్పుడు ఏం చేద్దామో చెప్పు అని ఇక భరత్ అయితే అవనిని అడుగుతూ ఉండగా, నువ్వు ఇక చక్రధర్ ఆఫీస్లో చక్రధర్ కింద పిఏ పోస్టు జాయిన్ అవుతున్నావు కదా, నెమ్మది నెమ్మదిగా ఆ చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నీ పేరు మీదుగా వచ్చేలా చేసుకోవాలి. బావగారిని ఇలా దొంగచాటుగా సైన్ చేసి మన కంపెనీని దివానా తీయడానికి కారణమైన వాళ్ళు వాళ్ళే కాబట్టి అదంతా నువ్వు నిరూపించడమే కాదు, ఇక నీ తండ్రి చక్రధర్ అని చెప్పి నిరూపించుకొని చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నా పేరు మీదకి రావాల్సిందే, ఇక మా తండ్రి నుండి కొడుకుకు అది రావాల్సిందని చెప్పి పల్లవి చక్రధర్లకు నువ్వు దిమ్మ తిరిగా షాక్ ఇవ్వాలిరా, ఇక చక్రధర్ ఆఫీసులో అడుగుపెట్టి అని చెప్పి అవని అయితే ఇలా భరత్కి ఉన్నవి లేనివి అన్నీ కూడా చెప్పి భరత్నైతే రెచ్చగొడుతూ ఉంటుంది. మన అమ్మ మనం ఇలా కావడానికి ముఖ్య కారణం ఆ చక్రధర్ అని చెప్పి ఈ రోజైతే నిజాలన్నీ భరత్ ముందు బయట పెడుతుంది అవని అయితే. దాంతో ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు భరత్ అయితే.
ఇక ఇంత మోసం చేసి మా అమ్మను ఇలా ఇక వేరే పెళ్లి చేసుకుంటాడా మా నాన్న? అయినా కూడా ఎన్నడూ కూడా మమ్మల్ని ఇలా సాటి మనుషుల్లాగా కూడా చూడలేదు. చీమలు చూసినట్టు పురుగులు చూసినట్టు చూసేవాడు నన్ను, మా అక్కను. కానీ ఇక మేము వాళ్ళ కొడుకు కూతుర్లమని ఇన్నాళ్ళు నాకు తెలియదు. మా అక్కకు తెలుసు కాబట్టి ఇలా ఇక వాళ్లకు దూరంగా ఉంటుంది. ఇక ఈరోజు తెలిసింది కదా, ఈ భరత్ అంటే ఏంటో నేను నిరూపించుకుంటాను. చక్రాధర్కి ఇక చిల్లి గవ్వ కూడా చెందనివ్వకుండా చక్రధర్ని రోడ్డు పాలు చేస్తాను. ఇక ఆస్తి మొత్తం చక్రధర్ ఆస్తి కంపెనీ మొత్తం కూడా నా పేరు మీదకి ఎలా రాయించుకోవాలో నాకు బాగా తెలుసక్క. ఈ భరత్ అంటే ఏంటో నిరూపించుకుంటాను చూడు అని చెప్పి భరత్ అయితే ఈరోజు అవనికి మాట ఇస్తాడు. ఇక ఇలా అవని భరత్ అయితే పక్కా ప్లాన్లో ఉంటారు. కానీ పల్లవి చక్రధర్లకు ఇక భరత్ ఇంత తెలివైన వాడని వీళ్ళకైతే తెలియదు. ఇక ఏం చెప్తే అది చేస్తాడు, ఏది చెప్తే అది వింటాడని వీళ్ళు మురిసిపోతూ ఉంటారు. కానీ వాళ్ళను నమ్మించి నమ్మక ద్రోహం చేసి చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి భరత్ మేనేజర్ కాబోతున్నాడు, ఎండి కాబోతున్నాడు అని ఇక వీళ్లకు తెలియక ముందుగా ఇక పిఏగా అడ్మిట్ చేస్తారు భరత్నైతే. అలా ఇక నెమ్మది నెమ్మదిగా తన తండ్రి గురించి నిజాలన్నీ తెలుసుకొని రాజేంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీ కూడా దివానా తీయడానికి కారణం ఇక చక్రధర్ పల్లవి అనే నిజాలు కూడా భరత్ అయితే చక్రధర్ ఆఫీస్లో అడుగుపెట్టి తెలుసుకుంటాడు. ఇక అప్పుడే ముందుగా ఇక ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అవనికి అందజేస్తూ ఉంటాడు చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో పనిచేస్తూ భరత్ అయితే. ఇక అవని అయితే తన అమ్మ మీనాక్షికి కాల్ చేస్తుంది. అమ్మ నువ్వు ఎక్కడున్నావమ్మా, వెంటనే నేను చెప్పిన ప్లేస్ దగ్గరికి రా, మా ఇంటికి రా. ఇక నువ్వు పడ్డ కష్టాలన్నీ చాలమ్మా, తమ్మునికి నాకు మంచి రోజులు వచ్చాయి. ఇక నాన్నకు నువ్వు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే వచ్చాయమ్మా. ముందుగా నువ్వు ఇక్కడికి బయలుదేరి రామ్మా హైదరాబాద్ నుండి అనిక చెప్పి అవని అయితే తన అమ్మ మీనాక్షికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక మీనాక్షి అయితే సరేనమ్మా ఇప్పుడే వస్తున్నాను, నువ్వు మీ ఇంట్లోనే ఉన్నావు కదా, ఇక తమ్ముడు కూడా సేఫ్గానే ఉన్నాడు కదా అని ఇక మీనాక్షి అయితే అంటూ ఉంటుంది. అందరం బాగానే ఉన్నామమ్మా, నువ్వు ముందుగా బయలుదేరిరా, తర్వాత అన్ని విషయాలు మాట్లాడతాను అని చెప్పి అవని అయితే తన అమ్మ మీనాక్షికి కాల్ చేసి చెప్తుంది. దాంతో ఇక మీనాక్షి అయితే చాలా హడావిడిగా ఇక అవని దగ్గరికి వస్తుంది. ఇక అవని దగ్గరికి రాగానే అవని భరత్ అయితే ఇలా మీనాక్షి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటారు, అమ్మ ఇన్నాళ్ళు మనం అనాథలమని ఇక నువ్వు ఇలా చెప్పి మమ్మల్ని మోసం చేశావు, కానీ ఇక మా తండ్రి చక్రధరని మాకు తెలుసమ్మా, కాబట్టి వాడి మీద పగ సాధించడానికి ఇక నేను ఇలా వాళ్ళ కంపెనీలోనే జాయిన్ అవ్వాను. ఇక వాడు మనకు ఏమీ లేకుండా మనల్ని అనాథలు చేసి వదిలేసి వాడు మాత్రం కోట్లు కోట్లు సంపాదించుకుంటూ మనల్ని ఇలా చీకొడుతున్నాడు కదా, ఇక ఇప్పుడు అదే స్థితి వాడికి రాబోతుంది, ఇక వాడి కంపెనీ నేను సొంతం చేసుకోబోతున్నాను అని చెప్పి భరత్ అయితే మీనాక్షితో అంటూ ఉంటాడు. అప్పుడు ఇక మీనాక్షి అయితే ఏంట్రా ఏం చేయబోతున్నావురా, నాకేం అర్థం కావట్లేదు అని ఇక అంటూ ఉండగా ఇక నువ్వు కూడా దానికి సహాయం చేయాలమ్మా, ఇక నీ సహకారంతో ఇదంతా జరగబోతుంది అని ఇక అంటూ ఉంటారు భరత్ అవని అయితే. అప్పుడే ఇక మీనాక్షి అయితే తప్పకుండమ్మా, మీ నాన్నకు బుద్ధి చెప్పడానికి నేను ఎప్పటికైనా సిద్ధంగానే ఉంటానని చెప్పాను కదా, పదండి అని ఇక ఇలా మీనాక్షి అవని భరత్ అయితే లోపలికి వెళ్తారు ఇంట్లోకి. తర్వాత ఇక నెక్స్ట్ డే ఆఫీస్లో అడుగు పెడతాడు భరత్ అయితే. అప్పుడే ఇక చక్రధర్ అయితే భరత్ని ఒక పిఏగా పరిచయం చేస్తాడు స్టాఫ్ మొత్తానికి. తను నా కింద పిఏగా పనిచేస్తాడు, ఇక ఈ రోజు నుండి మన ఆఫీస్లోనే పని చేయబోతున్నాడు అని చెప్పి స్టాఫ్ మొత్తానికి పరిచయం చేస్తూ ఇక ఇలా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భరత్ అయితే నేను పిఏని కాదు, నేను ఇక ఎండీని అవుతాను, ఎలా అవుతానో నీకే తెలుస్తుంది కదా అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు భరత్ అయితే. ఇక ఇలా చక్రధర్ అయితే రోజు ఎవరితో మాట్లాడుతున్నాడు, ఫోన్లో ఎంతసేపు మాట్లాడుతున్నాడు, అసలు ఏం మాట్లాడుతున్నాడు, ఇక అవన్నీ గమనిస్తూ ఉంటాడు భరత్ అయితే తన దగ్గరే ఉండి పిఏగా. అప్పుడే ఇక భరత్కి నిజం తెలుస్తుంది, రాజేంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీ కూడా దివానా తీయడానికి ఇక మా నాన్నే కారణం, మా అక్క అనుమానమే నిజం. ఇక తను ఇక వాడితో చేతులు కలిపి తన పార్ట్నర్తో ఇదంతా చేశాడు, కానీ వాటికి సరైన సాక్ష్యాలు లేవు కదా, అందుకే మా అక్క నిరూపించలేదు. కానీ ఈరోజు ఆ సాక్ష్యం దొరకబోతుంది. ఇక నేను ఆఫీస్లో అడుగు పెట్టాక ఇక మా అక్కకు నాకు మా అమ్మకు మంచి రోజులు వచ్చినట్టే అని చెప్పి భరత్ అయితే ఇలా ఇక చక్రధర్ ఇక పార్ట్నర్తో మాట్లాడుతున్న మాటలు అన్నీ వినేస్తూ ఇక ఇలా తన సెల్లో రికార్డు ఆడియో వీడియో అన్నీ కూడా రికార్డ్ చేసుకుంటాడు. ఒక రోజైతే వేరే కంపెనీకి షేర్స్ వస్తున్నాయి, ఇక లాభాలు చాలా వస్తున్నాయి అని చెప్పి చక్రధర్ అయితే ఇక వేరే పార్ట్నర్తో మనం ఇలా షేరింగ్లో ఉండాలి, దానికి కావలసిన ఫైల్స్ అన్నీ తయారు చేయాలి, అప్పుడు ఇక కోట్లల్లో మనకు ఇక లాభం వస్తుంది. ఇక రాజేంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీ వల్ల మనం ఎంత లాభం పొందామో తిరిగి మళ్ళీ అంతే లాభాన్ని పొందబోతున్నాము, కాబట్టి ఈ ఫైల్స్ని తొందరగా ఫినిష్ చేయమని ఇక ఇలా చెప్తూ ఉంటాడు ఇక భరత్కైతే చక్రధర్. దాంతో ఇక భరత్ అయితే తప్పకుండా సార్, ఇక దీన్ని నేను తప్పకుండా ఫినిష్ చేసి నీకు ఇస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. దాంతో ఇక భరత్ కావాలని చెప్పి ఇక తన తండ్రి చక్రధర్ బదులు తన తండ్రి స్థానంలో ఇక ఈ ఆఫీస్ మొత్తం కూడా తన కొడుకు భరత్కి ఇచ్చేసినట్టు, ఇక ఈ లాభాలన్నీ భరత్కి వస్తున్నట్టు ఇక చక్రధర్ ఇక కంపెనీని ఇక ఇలా వదిలేసి తన కొడుకు పేరు మీదుగా రాసినట్టు ఇవన్నీ కూడా ఇలా ఫైల్స్ తయారు చేస్తాడు భరత్ అయితే. ఇక ఇదంతా కూడా గమనించడు చక్రధర్, ఎందుకంటే ఇక తను భరత్ మీద చాలా నమ్మకంతో ఉంటాడు. భరత్కు అంత తెలివి లేదు, వాడేం చేస్తాడు, వాళ్ళ అమ్మలాగే ఏం చెయ్యలేడని ఇక ఇలా వదిలేస్తాడు. కానీ భరత్ మాత్రం ఈరోజు ఇక చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీని తన సొంతం చేసుకోబోతున్నాడు ఇలా ఒక ఫైల్ తయారు చేసి. అప్పుడే ఇక అందరూ కూడా ఏంటి చక్రధర్ కొడుకున్నాడా, తన పేరు భరత, అని చెప్పి షాక్ అవుతారు. ఇక అప్పుడే ఆ ఫైల్స్ ఫినిష్ చేసి ఇక ఇలా వేరే కంపెనీకి పంపిస్తాడు. ఇక వాళ్ళు కూడా ఇక ఇలా తన కొడుకు ఇలా ఇచ్చేసాడా చక్రధర్ కంపెనీని తన కొడుకు ఇచ్చేసాడా అని చెప్పి అర్థం చేసుకొని ఇక షేర్స్ మొత్తం భరత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇలా చెందుతున్నట్టు ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ చూసిన ఇక చక్రధర్ అయితే ఒక్కసారిగా స్టన్ అవుతాడు. ఏంటి దీని పేరు మీద భరత్ అనుందేంటి, చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని ఉండక అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఇక భరత్ గాడు ఇదంతా చేస్తుంటాడా, వాడికి ఇంత తెలివెక్కడిది అని చెప్పి షాక్లో ఉంటాడు చక్రధర్ అయితే. వెంటనే ఇక తన కూతురు పల్లవికి కాల్ చేసి, పల్లవి వెంటనే నేను భరత్తో మాట్లాడాలి, ఇక నువ్వు భరత్ ఇద్దరు కలిసి ఆఫీస్కు వెంటనే రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఏంటి డాడీ అంత హడావిడి ఏంటి, ఏమైంది అని ఇక అడగడంతో అవన్నీ విషయాలు తర్వాత చెప్తానమ్మా, ముందుగా భరత్ గారిని తీసుకుని నువ్వు ఇక్కడికి రా అని ఇక అంటూ ఉండగా ఇక ఇద్దరు కూడా చాలా హడావిడిగా చక్రధర్ దగ్గరికి బయలుదేరుతారు. ఇక వీళ్ళ వెనకాల ఇదంతా జరిగిందని తెలుసుకున్న అవని మీనాక్షి ఇద్దరు కూడా చక్రధర్ ఆఫీస్కు వెళ్తారు. ఇక వెళ్ళేసరికి చక్రధర్ అయితే భరత్ని ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా ఇక చక్రధర్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తీసేసి నీ పేరు పెట్టుకున్నావేంటి, నువ్వు నా కొడుకు అని అందరికీ ఇలా పరిచయం చేసావేంటి, నువ్వు నా కొడుకు కావడం ఏంట్రా అని ఇక అనడంతో నేను నీ కొడుకునే, ఇక తను మా అమ్మ, నీ భార్య, నీ మొదటి భార్య మర్చిపోయావా, నువ్వు మర్చిపోయినంత త్వరగా మేము మర్చిపోలేం నాన్న, ఇక అవని నీ కూతురు, నేను నీ కొడుకు, ఇక తను నీ భార్య అని ఇక పల్లవి అక్కకు తెలుసుండదు, ఇక ఇప్పటికైనా పరిచయం చేయండి అని చెప్పి ఇలా భరత్ అయితే దిమ్మ తిరిగే షాకిస్తాడు. ఇక ఇలా చక్రధర్కైతే దాంతో ఇక చక్రధర్ అయితే లేదు పల్లవి వీడేదో నాటకం ఆడుతున్నాడు వాళ్ళ అక్క వాళ్ళ అమ్మతో కలిసి అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక మీనాక్షి ఎంట్రీ ఇచ్చి చక్రధర్ చంప పగలగొడుతుంది. ఇంకా ఎందుకండి మా బతుకులతో ఇలా ఆడుకుంటావు, ఇక నువ్వు వీళ్ళ తండ్రి అని వీళ్ళకు తెలియదనుకున్నావా, అవనికి ఎప్పుడో తెలుసు, అనాథలుగా వదిలేశావనే నీ మీద పగ సాధిస్తున్నారు నీ కొడుకు కూతురు అని చెప్పి మీనాక్షి అయితే చక్రధర్ చెంప పగలగొట్టి పల్లవి ముందు ఈరోజు చక్రధర్ గుట్టు బయట పెడుతుంది. దాంతో ఇక చక్రధర్ అయితే ఏం మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే ఈ మీనాక్షి చాలా కోపంగా ఉంది. ఇప్పుడు కాదు కూడదని ఏమైనా అంటే నన్ను ముగ్గురు కలిసి చంపేసేలా ఉన్నారు, లేకుంటే ఇక DNA test అయినా చేసి ఇక వాళ్ళు నా కూతురు నా కొడుకే అని నిరూపించేలా ఉంది, ఎందుకు దీంతో సైలెంట్గా ఉండడమే బెటర్, ఇక నా బేబీకి సారీ చెప్పుకోవడమే బెటర్ అని చెప్పి ఇలా ఇక చక్రధర్ అయితే సారీ బేబీ ఇక ఇదంతా నీకు చెప్పలేదని చెప్తూ ఉంటాడు. దాంతో ఇక పల్లవి అయితే చక్రధర్ని చీకొడుతూ ఉంటుంది. ఏంటి డాడీ మీరు ఇలాంటి వాళ్ళని నేను ఎప్పుడూ అనుకోలేదు, మీరు ఇంత మోసం చేస్తారా నన్ను, ఎందుకు డాడీ నన్ను ఇలా మోసం చేశారు, నీ మాటలు గుడ్డిగా నమ్మి నేను ఇక డాడీ డాడీ అని నిన్ను ఇక ఎంతలా ప్రేమించాను, నువ్వు మాత్రం నా ముందు ఈ నిజాన్ని దాసి నన్ను చాలా మోసం చేశావు డాడీ అని చెప్పి పల్లవి చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చక్రధర్ కానుండి. అప్పుడే ఇక మీనాక్షి అవని భరత్ అయితే చూసావా ఈ నిజం ఎప్పటికైనా తెలుస్తుంది, పల్లవి నిన్ను చీకొడుతుందని మాకు ముందుగానే తెలుసు, కానీ ఇప్పుడు ఇక నీ కొడుగ్గా భరత్ ఈ కంపెనీని సొంతం చేసుకున్నాడు. ఈ కంపెనీనే కాదు, ఇల్లు ఆస్తి మొత్తం కూడా భరత్ పేరు మీదకే భరత్ వచ్చేలా చేసుకున్నాడు. ఇక నువ్వు భరత్కు పాపం అని చెప్పి జాబ్ ఇచ్చావు కదా, ఇక అదే అలసుగా తీసుకొని భరత్ ఇక ఇలా చేశాడు, ఇదంతా నాది భరత్ ప్లాను అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. అది విన్న చక్రధర్కైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ అవని భరత్ ఇంత పెద్ద షాక్ ఇచ్చారు నాకు, ఇక ఇప్పుడు నా పేరు మీదుగా ఏది లేకుండా నా కొడుకుగా సర్వ హక్కులు భరత్కు వెళ్ళిపోయాయా, నా ఆస్తి నా కంపెనీ ఇవన్నీ కూడా వాడి సొంతం చేసుకున్నాడు వీడు తెలివిగా. ఇప్పుడు కాదు కూడదని నేను ఎక్కడికి వెళ్ళి ఏం చేసినా ప్రయోజనం లేదు, ఎందుకంటే వాడు నా కొడుకు కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇక బయట తలెత్తుకొని ఇక నేను తిరగలనా ఇప్పుడు, ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు నీ కొడుకు గురించని అందరూ అడుగుతారు, ఇక ఇప్పుడు ఎలా నా పరిస్థితి ఇలా అయిందేంటి చివరికి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక ఈ విషయం తెలుసుకున్న కుటుంబంలో అందరూ కూడా చక్రధర్ని చీకొడుతూ ఉంటారు. ఇక పల్లవి రాజేశ్వర్ అయితే ఇక మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఇక ఎవ్వరూ లేరని చెప్పి ఇక నన్ను పెళ్లి చేసుకొని ఇంత మోసం చేశాడా ఈ చక్రధర్, అయినా కూడా ఇక అవని వాళ్ళ అమ్మ మీనాక్షి చాలా గొప్పది, ఇక మళ్ళీ చక్రధర్ దగ్గరికి రాకుండా ఇక తన కాపురం తను చేసుకుంటున్నాడని ఇన్నాళ్ళు వదిలేసింది. కానీ తన పిల్లల్ని ఇలా అనాథలాగా వదిలేశాడు కదా, దాంతో ఇక పిల్లలు తట్టుకోలేక ఈరోజు నిజాన్ని బయట పెట్టారు. చక్రధర్కి అలా జరగాల్సిందే, తను ఒక్కరిని కాదు ఇద్దరిని మోసం చేశాడు, నిజం దాచి మమ్మల్ని మోసం చేశాడు, ఇక ఇలా వాళ్ళను పెళ్లి చేసుకొని వదిలేసి అనాథలు చేశారు వాళ్ళ ముగ్గురిని అని చెప్పి ఇక ఈ రోజైతే రాజేశ్వరి ఇలా అర్థం చేసుకుంటుంది మీనాక్షి అవని గురించి. ఇక చక్రధర్ గతైతే చివరికి ఇలా కాబోతుంది నిజం బయటపడడంతో. ఇక పల్లవి అయితే తన తండ్రిని నమ్మి ఇన్నాళ్ళు ఇన్ని పనులు చేశాను, కానీ నా తండ్రి చివరికి నాకు ఇలా హ్యాండ్ ఇస్తాడని అనుకోలేదు. ఇక అవని భరత్ నా సొంత అక్క తమ్ముడా, ఇదంతా తెలియక నేను వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టాను అని చెప్పి పల్లవి కూడా వీళ్ళను ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.